Hi, welcome to my channel. Karthika మాసంలో వనభోజనాలకు ఎందుకంత ప్రాముఖ్యత? కార్తీక మాసంలో మనము వనభోజనాలు చేస్తూ ఉంటాము. మరి ఈ కార్తీక మాసంలో వనభోజనాలకు ఎందుకంత ప్రాముఖ్యత? వనభోజనాలు అంటే ఏంటి? ఈ వనభోజనాలు ఈ కార్తీక మాసంలోనే ఎందుకు చేసుకుంటాము? ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. ప్రకృతి మధ్యలో పవిత్రమైన ఆకాశం కింద పచ్చని వృక్షాల మధ్య మనం చేసే ఒక విశిష్టమైన ఆచారం అదే వనభోజనం. ఇది కేవలం భోజనం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక యాత్ర. ఈ వనభోజనాలకు ఎందుకంత ప్రాముఖ్యత? అసలు కార్తీక మాసం అంటే ఏమిటి? హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ పౌర్ణమి తర్వాత ప్రారంభమయ్యే మాసమే కార్తీక మాసం. ఈ నెలను పుణ్యమాసం, భక్తిమాసం, దీపమాసం అని పిలుస్తాం. ఈ కాలంలోనే శివుడు, విష్ణువు, తులసీదేవి మూడు దైవాలు కూడా భూమిపై అత్యంత సాన్నిధ్యంతో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. వనభోజనాలకు ఎందుకంత ప్రాముఖ్యత? పురాణ కాలం నుంచి వనంలో భోజనం చేయడం ఒక పవిత్ర ఆచారంగా ఉంది. అడవిలో వృక్షాల మధ్య భూమిపై కూర్చొని తినడం ఇది ప్రకృతిని సాక్షిగా చేసుకుని చేసే ఒక యజ్ఞం లాంటిది. స్కాంద పురాణం ఏమి చెబుతోంది? కార్తీక మాసే వనేషు భోజనం కుర్వాన్ నరో భక్త్యా పుణ్యవాన్ భవతి. అంటే కార్తీక మాసంలో వనంలో భోజనం చేసినవాడు పుణ్యవంతుడవుతాడు అని అర్థం. వన భోజనాల వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థమేమిటి? ప్రకృతితో ఐక్యం. మనం ప్రకృతికి పిల్లలమని గుర్తు చేసే ఆచారం ఇది. వృక్షాల మధ్య కూర్చుని భోజనం చేస్తే ప్రకృతిలోని జీవశక్తి మనలోకి ప్రవేశిస్తుంది. ఇక రెండవది సత్సంగ మరియు భక్తి. వన భోజనాలకు వెళ్ళే మన కుటుంబ సభ్యులైతే ఏంటి, స్నేహితులు, భక్తులతో కలిసి హరినామ జపం చేస్తాం. ఆధ్యాత్మిక చర్చలు జరుగుతాయి. ఇది మనసును పవిత్రం చేస్తుంది. ఇక మూడవది దాన ధర్మం. వన భోజనాల సమయంలో పేదలకు, బ్రాహ్మణులకు, భిక్షువులకు భోజనం పెట్టడం ద్వారా అశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ఇక నాలుగవది శారీరక మానసిక శుద్ధి. ప్రకృతిలో గాలి, సూర్యకాంతి, పచ్చని వాతావరణం మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. శరీరానికి శక్తి, మనసుకు శాంతి ఇస్తుంది.
మరి ఇలా కార్తీక మాసంలో మనం వనభోజనం చేసినట్లయితే మనకు ఈ విధమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. కార్తీక మాసంలో మనం విధిగా చేయవలసినటువంటి పనులు: ఉదయాన్నే లేచి చల్లని నీటితో స్నానం చేయాలి. తులసి చెట్టు ముందు దీపం వెలిగించాలి. శివుడు, విష్ణువుని పూజించాలి. హరినామస్మరణ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ నామాలతో నిత్యం జపించాలి. వనంలో తులసి లేదా వటవృక్షం క్రింద దీపం వెలిగించాలి. నూనె, మాంసం, ఉల్లిపాయ లాంటివి తీసుకోకూడదు. దాన ధర్మం చేయడం అత్యంత పుణ్యప్రదం. వనభోజనాల పద్ధతి ఎలా ఉండాలి అంటే శుభదినాన్ని ఎంచుకోవాలి. ఉదాహరణకు కార్తీక వన సప్తమి, కార్తీక పౌర్ణమి విశేషాలు. కుటుంబంతో స్నేహితుల మధ్య కలిసి సమీపాన ఉన్నటువంటి వనంలో లేదా నదీ తీరానికి వెళ్ళాలి. అక్కడ భక్తితో పూజలు చేయాలి. తులసీ దీపం వెలిగించాలి. దేవుని స్మరణతో భోజనం చేయాలి. భోగార్పణ మంత్రం పలుకుతూ తినాలి. భోజనం తర్వాత పేదలకు, భక్తులకు భోజనం పెట్టాలి. పురాణం ఏం చెబుతోంది? వనభోజనాల ఫలితం ఎలా ఉంటుంది? వనభోజనాల సమయే తులసీ పూజాకృతాయే నరః విష్ణులోకమవాప్నోతి తిర్యాంగ్ జన్మ పునర్భవేత్. అంటే వనభోజన సమయంలో తులసీ పూజ చేసిన వారు విష్ణులోకాన్ని పొందుతారు, పునర్జన్మ రాదు. ఇక చివరగా కార్తీక మాసం దీపాలు వెలిగించే సమయంలో మాత్రమే కాదు, మన మనసులోని చీకట్లను వెలిగించే సమయం కూడా. వనభోజనాలు మనకు ప్రకృతితో కలయికను, భక్తితో ఆనందాన్ని, దానంతో పుణ్యాన్ని అందిస్తాయి. అందుకే ఈ కార్తీక మాసంలో మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి వనంలోకి వెళ్ళండి. వన భోజనం చేయండి, హరినామస్మరణ చేయండి, దీపాలను వెలిగించండి. అప్పుడు మీరు పొందేది కేవలం ఆనందం కాదు, పుణ్యం, శాంతి, దైవ అనుగ్రహం. మరి మీరు కూడా వనభోజనాలలో పాల్గొన్నట్లయితే కామెంట్ చేయండి. కార్తీక మాసం వనభోజన సమయం భోగానికి కాదు, భక్తికి. ప్రకృతిలో మనం భోజనం చేస్తే దేవుడు మన హృదయంలో నివసిస్తాడు. మరి విన్నారు కదండి కార్తీక మాసంలో వనభోజనానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you.